నమస్కారం, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది నాభి నొప్పితో బాధపడుతూ ఉన్నామని, దీనికి సరైన చికిత్స ఉంటే చెప్పమని చాలా మంది కామెంట్స్ ద్వారా కాల్స్ చేసి అడుగుతూ ఉంటారు. నాభి నొప్పి అనేది కడుపులో నాభి తొలగడం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని దాదాపుగా మనము ఏ హాస్పిటల్లో కానివ్వండి, ఏ స్కానింగ్లో కూడా సరిగ్గా గుర్తించడం అనేది కుదరదు. సో దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అని ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు, నాభి నొప్పికి రావడానికి కారణాలు ఏంటి, దాన్ని గుర్తించడం ఎలా, దాని లక్షణాలు ఎలా ఉంటాయో కొంచెం వివరిస్తారా?
నాభి నొప్పి రావడానికి చాలా కారణాలు ఉంటాయండి. దీన్ని గుర్తించాలనంటే మనము ఒక బల్ల మీద స్ట్రేట్గా పడుకొని బొడ్డు లోపల వేలు పెట్టి చూస్తే దాని కింద కరెక్ట్ ఒక గడియారం లాగా టకా టకా అని కొట్టుకుంటుంది. అలా కొట్టుకోనట్టయితే పై భాగంలో కానీ కింది భాగంలో కానీ ఎడమ పక్క భాగంలో కానీ కొట్టుకున్నట్టయితే ఇది నాభి నొప్పి అని కరెక్ట్ మనం గుర్తించవచ్చండి.
దీనికి కా రావడానికి గల కారణాలు ఏంటి?
దీనికి చాలా కారణాలు ఉండండి. అతిగా బరువు మోయడం వలన కానీ, అంతస్తులు మెట్లెక్కి దిగడం వలన కానీ, దునకడం వలన కానీ, చిన్నపిల్లలైతే పుస్తకాలు బరువు ఎక్కువ మోయడం కానీ, జంపింగ్ చేయడం వల్ల కానీ, ఇలాంటి కారణాల వల్ల అది నరాలు, పొట్ట నరాలు జారిపోయి నాభి నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
దీనికి తక్షణ ఉపశమనం ఉపశమనం కొరకు ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పగలరు?
దీనికి తక్షణ ఉపశమనం అంటే ఉదయం పరిగడుపునే వేడి నీళ్ళు ఒక గంజులో పోసుకొని వెల్లకిల పడుకొని పొట్ట మీద కాపుకోవాలి ఒక పది పదిహేను నిమిషాలు. అలా చేస్తే ఉపశమనం ఉంటుంది.
డాక్టర్ గారు, మరి దీని పూర్తి ఉపశమనానికి నాటు మందులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, నాటు మందులు ఉన్నాయి నాభి నొప్పికి. ఇది నేల ఉసిరి అని దొరుకుతుంది మనకు. దీని కింది భాగంలో చిన్న చిన్న కాయల్లాగా ఉంటవి. ఈ చెట్టును సమూలం ఇక్కడ నుంచి ఇంతవరకు కట్ చేసుకొని రోట్లో వేసి మెత్తగా నూరుకొని వయసు పరిమాణాన్ని బట్టి చింతగింజ ఆకారం నుంచి కూకిడి గింజ అంత ఆకారం వరకు ఉదయం పరిగడుపున వేసుకోవచ్చు, సాయంత్రం మళ్ళీ వేసుకోవాలి. దీనిని ఒక పదిహేను ఇరవై రోజులు కంటిన్యూగా వాడినట్లయితే నాభి నొప్పి అనేది, పొట్ట నరాలు పట్టుకునేది అనేది ఎలాంటి ప్రాబ్లం కడుపు నొప్పి ఉండదండి.
ఇది వాడేటప్పుడు ఏమైనా పథ్యం చేయాల్సి ఉంటుందా? ఏమేం పదార్థాలు తినాలి, ఏమేం పదార్థాలు తినకూడదు?
ఇది వేసుకున్న రోజునాడు చింతపులుసు పచ్చళ్ళు కానీ, వంకాయ, ఆలుగడ్డ, నీసు పదార్థాలు ఏం తీసుకోవద్దు. కేవలం వేడి అన్నంలో వెల్లిపాయ కారం మాత్రమే తినాలి.
తర్వాత పప్పుతోని కానీ దే కూరగాయలతోనైనా దేనితోనైనా తినవచ్చు.
విన్నారు కదా డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనలు. మీకు రావ ఒకవేళ మీ ప్రాబ్లం కనుక సివియర్గా ఉన్నట్లయితే వచ్చి డాక్టర్ గారి దగ్గర నుంచి కూడా మీరు చెకప్ చేయించుకొని మెడిసిన్ పొందే అవకాశం ఉంది. ఒకవేళ మీకు రావడానికి ఇబ్బందిగా ఉండి దూరంగా ఉన్నవారైతే డాక్టర్ గారికి కాల్ చేసి ఆర్డర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం ఉంది. అయితే ఈ నాభి నొప్పి అనేది ఎక్కువగా కాకముందే ముందే దీనికి చికిత్స చేయించుకోవడం అనేది మంచిగా పనిచేస్తుంది. ఒకవేళ సీరియస్గా అయితే కనుక ఇది తగ్గడానికి చాలా రోజుల సమయం పట్టే అవకాశం కూడా ఉంది. సో ఇది నాభి నొప్పి రావడానికి గల కారణాలు, దానికి కావాల్సినటువంటి చిట్కాలు ఈరోజు మన డాక్టర్ గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.